చెప్పండి.
ఈరోజు ఇక్కడ మహాసభకి వచ్చిన వాళ్ళందరికీ మా నమస్కారాలు. ప్లస్ వీళ్ళందరూ కూడా ఇవాళ ఏంటంటే మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, అంటే కార్మికులకు కానీ ప్రజలకు కానీ రైతులకు కానీ అన్ని వ్యతిరేక విధానాలు ప్రవేశపెట్టిండు. ప్రవేశపెట్టినందుకు దాని మూలంగా గట్టిగా మోడీ ప్రభుత్వాన్ని దించాలి అని కంకణం కట్టుకొని అన్ని కార్మిక వర్గాలు, అన్ని పార్టీలు యాంటీగా మోడీ మీద యుద్ధం చేస్తానికి వచ్చాము. ఇది ఇంతటితో ఆగదు. మోడీ గారికి కూడా మేము ఒక వార్నింగే ఇస్తున్నాము. మీరు చూడండి, కార్మికుల్ని రైతుల్ని కష్టపెడితే మాత్రం మీరు ఏమి చేయలేరు. మీరు చాయ్ వాలా చాయ్ వాలా అని చెప్పేసి మమ్మల్ని చాయ్ అమ్ముకోవటానికే చేసిండ్రు. చప్పట్లు కొడితే కరోనా పోతుంది, లేకపోతే బ్యాంకుల్లో వేస్తేనేమో డబ్బులు వస్తాయి, ఇది వస్తుంది అది వస్తుంది అని చెప్పేసి అందరికీ చెవిలో పువ్వు పెట్టి ప్రజల్ని ఇంతవరకు చేసుకొచ్చాడు 10 సంవత్సరాల్లో. ఈసారి కూడా మేము ఆయనను భరించే పరిస్థితిలో లేము. జై టీఎన్టీయూసీ.